అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రూటే సపరేటు. మరోసారి ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. రష్యా అధ్యక్షుడు పుతిన్ కంటే అక్రమ వలసదారులతోనే ముప్పు ఎక్కువ అని అన్నారు. పుతిన్ గురించి ఎక్కువ ఆందోళన చెందాల్సిన పని లేదు. దేశంలోకి ప్రవేశించే రేప్ గ్యాంగ్స్, డ్రగ్ లార్డర్స్, హంతకులు, మానసికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారిపైనే ఎక్కువ దృష్టి సారించాలి అన్నారు. అప్పుడే మనకు ఐరోపా లాంటి పరిస్థితి ఉండదని వ్యాఖ్యానించారు. మరోవైపు నాటో కూటమి నుంచి అమెరికా తప్పుకునేందుకు ఇదే సరైన సమయం అన్నారు Trump best friend Elon Musk. NATO ఐక్యరాజ్య సమితి నుంచి అమెరికా తప్పుకోవాలని ఎలన్ మస్క్ అభిప్రాయపడ్డారు. ఓ నెటిజన్ పెట్టిన పోస్టుకు ఆయన ఈ మేరకు మద్దతు తెలిపారు.
నాటో కూటమి ఐక్యరాజ్యసమితి నుంచి అమెరికా తప్పుకోవాలని డోజ్ శాఖ చీఫ్ ఎలన్ మస్క్ తాజాగా పేర్కొన్నారు. ఈ కూటమిల నుంచి అమెరికా తప్పుకోవాలంటూ ఓ నెటిజన్ పెట్టిన పోస్టుకు ఆయన మద్దతు తెలిపారు. అమెరికా ఈ కూటమిల నుంచి వైదొలగాలంటూ ఇప్పటికే యూటా సెనేటర్ మైక్ లీ పలుమార్లు పేర్కొన్నారు. తాజా వ్యాఖ్యలతో మస్క్ కూడా ఆయనతో గళం కలిపినట్టయింది. రిపబ్లికన్ పార్టీకి చెందిన పలువురు నేతలు పలుమార్లు అమెరికా నాటో నుంచి వైదొలగాలని డిమాండ్ చేశారు. తాజాగా ఈ జాబితాలోకి మస్క్ కూడా వచ్చి చేరడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఇక రిపబ్లికన్ నేత మైక్ లీ ఇప్పటికే పలుమార్లు నాటోపై విమర్శలు గుప్పించారు. నాటో వల్ల యూరప్ దేశాలకు ఉపయోగమే కానీ అమెరికాకు వీసమెత్తు లాభం లేదని అనేక సందర్భాల్లో స్పష్టం చేశారు. అమెరికా నిధులతో యూరప్కు రక్షణ కలిగించడం మినహా నాటోతో అమెరికాకు ఎటువంటి రక్షణ లేదని అన్నారు. ఈ నేపథ్యంలో శనివారం ఎక్స్ వేదికగా స్పందించిన ఆయన వెంటనే మనం నాటో నుంచి వైదొలగాలి అని కామెంట్ చేశారు. నాటో నుంచి వైదొలగడానికి అనుకూలంగా అమెరికా అధికార పక్షంలో అనేక గళాలు వినిపిస్తుండటంతో యూరప్లో తీవ్ర చర్చ మొదలయ్యింది. మరోవైపు నాటో సభ్య దేశాలు అధిక మొత్తంలో నిధులు సమకూర్చాలని ట్రంప్ ఎప్పటినుంచో డిమాండ్ చేస్తున్నారు. ఆర్థిక భారం మొత్తం అమెరికా భరించదని కుండ బద్దలు కొట్టారు. ప్రమాణ స్వీకారం చేశాక ట్రంప్ తొలి ప్రసంగంలోనే నాటోపై విమర్శలు ఎక్కుపెట్టారు. నాటో దేశాలు తమ జీడీపీలో కనీసం 5% నాటోకు ఖర్చు చేయాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం వారు ఖర్చు చేస్తున్న 2% నిధులు అసలు ఏమాత్రం సరిపోదన్నారు. నాటోకు నిధులు సమకూర్చని దేశాలను రష్యా ఏమైనా చేసుకోవచ్చంటూ నిరుడు ట్రంప్ పెద్ద బాంబు పేల్చారు. ఈ నేపథ్యంలో ఎలాన్ మస్క్ నోట కూడా ఇదే మాట వినబడడంతో అమెరికా నాటో నుంచి వైదొలుగుతుంది అన్న భయాలు అంతకంతకు పెరుగుతున్నాయి.